వెళ్ళొచ్చు. మనము విజిటింగ్ పర్మిట్కి వెళ్తామా?
నేను చెప్తున్నాను కదా! మాలా వీడియో ఎవరు తీసుండరు. ఇంత లాస్ట్ మూమెంట్‌లో ఇంత టైం దగ్గర పెట్టుకొని ఇలా వీడియో తీయడం కూడా ఫస్ట్ ఫస్ట్ అంటే మీకు ఇల్లు చూపించాలన్న ఉద్దేశంతోనే నేను వీడియో చేస్తున్నాననమాట. మేము ఇన్నాళ్ళు కూడా వీడియో డిలీట్ చేయడానికి ఎందుకు డిలే చేశామనే దానికి కూడా రీజన్ చెప్పాను. చేద్దాం చేద్దాం అని అనుకుంటూ అలా చేశాను. ఇది హాల్ అనమాట. మొత్తం హాల్ అంతా ఇలా స్ట్రెయిట్ లైన్ లాగా ఉంటది. సో, ఇది ఇక్కడ సోఫా సెట్, ఇక్కడ టీవీ ఉన్నాయి. ఇది సెంటర్ టేబుల్. మొత్తం ఇదంతా కూడా ఇప్పుడు గలీజ్ గలీజ్‌గానే ఉంది. సో, దాని గురించి మీరు అందరూ ఆలోచించకండి. ఈ ఫ్రిడ్జ్ కూడా ఇంక అన్ని ప్యాకింగ్ అనమాట. ఇంకొక అరగంటలో మొత్తం మేము ఇప్పుడు కూడా తీయకపోతే ఇంక ఇదే లాస్ట్ మూమెంట్. ఇంక మరలా మరలా వీడియో తీయలేము. ఇదే లాస్ట్ వీడియో అవ్వచ్చు ఈ ఇంట్లో కూడా. ఇంక ఇప్పుడు కూడా మీకు చూపించకపోతే ఇంతకన్నా దారుణం ఉండదు. సో, అందుకనే చెప్పేసి నేను ఇలా ఉన్నా సరే ఇంక మా ఇంట్లో వాళ్ళందరూ తిడుతున్నారు నన్ను ఒక రకంగా. ఎందుకంటే ఇంత దరిద్రంగా పెట్టి ఇల్లు చూపిస్తావని అంటున్నారు. కానీ ఇంకేం చేయను, నాకు ఆప్షన్ లేదు. సో, మీరు కూడా ఇయన్నీ చూడకండి. ఇల్లు ఎలా ఉంది కొద్దిగా చూసి కొంచెం కొంచెం కొంచెం. ఇది కిచెన్ అన్నమాట. సో ఇంకొక హాఫ్ అన్ అవర్‌లో వెహికల్ వచ్చేస్తుంది. మొత్తం అనేది తీసుకెళ్తుంది. వెహికల్ ఇది కిచెన్ మాత్రం చాలా పెద్దది. బాగా ఇచ్చాడు. ఇక్కడ గ్యాస్ స్టవ్ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళిపోయే ఇంటికి గ్యాస్ లేదన్నమాట. ఎలక్ట్రికల్ అన్నమాట అదంతా కూడా. సో అక్కడ ఇల్లు కూడా మీకు నేను తర్వాత చూపిస్తాను. వెంటనే ఇప్పుడు నాకు పరిస్థితి ఎలా ఉందంటే కుడితిలో పడ్డ ఎలకలు ఉంటాయి చూడు, అలా కొట్టుకుంటున్నాం అనమాట. అన్నీ మేమే చేసుకోవాలి ఇక్కడ. సో ఒక పక్కన ఆఫీసు, ఒక పక్కన ఇవన్నీ మేనేజ్ చేస్తూ సెలవులు పెట్టాను. సెలవులు పెట్టినా సరే అందరికీ సెలవులు ఉండవు కదా! నాకు సెలవులుంటే త్రినాథ్‌కి దొరకదు, తనకుంటే పిల్లలకి ఉండదు. సో అందరం కలిసి ఇంకా ఇప్పుడు అందరం పెట్టినా సరే నలుగురమే అన్ని చేయాలంటే ఓ పక్కన ఫుడ్ చేసుకుంటూ ఇయన్నీ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది. బట్ ఈవెన్ దో మేనేజ్ చేస్తున్నాం అనమాట ఇలాగా. సో ఇదంతా కిచెన్ ఇలా ఉంది. కిచెన్ కూడా ఇక్కడ దీనికి అటాచ్డ్ ఓవెన్ ఇచ్చేసాడు. మొత్తం కిచెన్ అంతా పెద్దదే. కాకపోతే ఇల్లు కొంచెం పాతదంతే తప్పితే. ఇప్పుడు మనం ఇల్లు ఖాళీ చేసేసిన తర్వాత ఈ రోజంతా మొత్తం ఇల్లు ఖాళీ చేయడం అయిపోతది. ఈ రోజు ఈవినింగ్ నైట్ కల్లా ఎట్లయినా సరే 10 గంటలకల్లా మేము ఇల్లు ఖాళీ చేసేయాలి. సో ఖాళీ చేసేస్తే రేపు మార్నింగ్ క్లీనింగ్ పర్సన్స్ వస్తారనమాట. ఇదంతా క్లీన్ చేయడానికి. యాక్చువల్‌గా మనమైతే మన ఇండియాలో మనమే చేసి అప్పచెప్తాం కదా! లేదంటే ఓనరు ఒకసారి మనకి వాళ్ళు క్లీన్ చేసిస్తే నెక్స్ట్ టైమ్ మనం వెళ్ళేటప్పుడు మనం క్లీన్ చేసిస్తాం. సో ఇక్కడ కూడా అలాగే ఉంటదని అనుకున్నా. కానీ ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ ఓనర్స్ ఒక ఏజెంట్ ఉంటది కదా! మధ్యలో మనకి ఓనర్స్‌కి మధ్యలో ఏజెంట్ ఉంటదనమాట. ఆ ఏజెంట్ మనకి ఒక క్లీనింగ్ పర్సన్ నంబర్ ఇస్తది. తను చెప్పిన ఏజెంట్, తను చెప్పిన నంబర్ మనిషితోనే ఈ క్లీనింగ్ అంతా చేపించాలి. అట్లా చేపిస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారనమాట. ప్రతీది corner to corner, room to room ప్రతీది కూడా వాళ్ళు ప్రతీది చెక్ చేస్తారనమాట. సో ఇది ఈ కిచెన్ గురించి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. జస్ట్ ఇది వాష్ ఏరియా అన్నమాట. బట్టలు ఉతుక్కోవడానికి. అండ్ ఎప్పుడైనా చిన్న చిన్నవి పిల్లలవి ఉంటే జస్ట్ మనం అలా జస్ట్ జాడించేసుకోవడానికి ఇది ఒక పెద్ద టబ్ ఇచ్చాడు. ఇది ఇలా ఉందన్నమాట. ఇది వాష్ ఏరియా మాత్రమే. ఇక్కడ నుంచి బయటికి వెళ్తే ఫ్రెంచ్ విండో ఉంది కదా!
ఇది బాల్కనీ. ఇది చాలా పెద్ద బాల్కనీ. కానీ ఇంత పెద్ద బాల్కనీ ఉన్నా సరే మేము పెద్దగా వాడలేము. ఎందుకంటే ఇక్కడ చలిగాలి ఎక్కువగా ఉంటది. చాలా ఎక్కువగా ఉంటది. అండ్ ఇక్కడికి వెలుతురు రాదనమాట. ఇదంతా క్లోజ్ ఉంది మీరు అబ్జర్వ్ చేస్తుంటే. సో పెద్దగా వెలుతురు రాదు. పై బాల్కనీకి ఫుల్ వెంటిలేషన్ వస్తది. కానీ ఈ బాల్కనీకి వెంటిలేషన్ పెద్దగా ఉండకపోవడం వల్ల చలి ఎక్కువగా ఉంటదన్నమాట. చాలా చల్లగా ఉంటది. సో అందుకే ఎక్కువ ఉండలేము. కానీ సండే మాత్రం ఎవ్రీ సండే ఇక్కడ మాత్రం మేము స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇల్లంతా కూడా ఇంక అన్ని అన్‌ప్యాక్ చేసేసాం చాలా వరకు. నిన్నంతా ఇదే పని. ఇప్పుడు మార్నింగ్ ఎంత అయిందంటే 6 అయింది. ఇంక ఇప్పుడు కూడా అవ్వకపోతే 8 కల్లా మళ్ళీ వెహికల్ వచ్చేస్తే చేయలేమన్నమాట. ఇది కిందదంతా మొత్తం వీడియో. పై వీడియో మాత్రం ఆల్రెడీ నేను చేసేసాను లక్కీగా. అలాగే ఇక్కడ కింద వీడియో కూడా నేను చేద్దామని అనుకున్నాను. కానీ ఇలా ముక్కలు ముక్కలుగా చేసి ఇలా పెడతాను, ఇలా వీడియో చేస్తానని అయితే మాత్రం అనుకోలేదు. అండ్ పై బెడ్రూమ్స్ మాత్రం వేరేగా ఉంటది. కంపల్సరీగా అంతకుముందు మేము ఉన్నప్పుడు ఎలా ఉందో, అంటే మేము మామూలుగా మేము ఎలా బెడ్రూమ్ పెట్టుకున్నాము ఎలాగుందో అలాగే ఉంటది. So keep watching, don't miss this one. ఇక్కడ నుంచి ఇలా మెట్లు అన్నమాట. మనం పైకి వెళ్ళిపోవడానికి ఈ మెట్లు ఉన్నాయి. తీసే.